Hi friends, welcome to Lucky Laxmi channel. అందరూ బాగున్నారండి? నేను కూడా బాగున్నాను. ఆలు పునుగులు చేస్తున్నానండి. దానికి కావాల్సిన పదార్థాలు తయారు చేసే విధానం చూడండి. ఒక బౌల్ తీసుకున్నాక ఒక కప్పు రేషన్ రైస్ తీసుకున్నానండి. అవి బాగా ఒక రెండు మూడు సార్లు కడుక్కున్నాక వాటర్ పోసుకొని నానబెట్టుకున్నాను. ఒక రెండు గంటలు నానబెట్టుకోవాలండి. ఇలా నానాక ఒకసారి చూసుకుంటే రైస్ అలా విరుగుతుంది కదండి, నానిపోయినట్టే. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లో నానబెట్టుకున్న రైస్ అంతా వేసుకొని కొద్దిగా వాటర్ పోసుకొని మెత్తని పేస్ట్ చేసుకోవాలండి. చూడండి, చాలా తక్కువ వాటర్ పోసుకొని ఇంత మెత్తని పేస్ట్ చేసుకోవాలి. బౌల్లో వేసుకుంటున్నానండి పేస్ట్ అంతా. ఇదిగోండి, ఉడకబెట్టిన ఆలు కూడా తీసుకున్నానండి ఒక రెండు. అదన్ని తొక్క తీసి ముక్కలు కట్ చేసి అదే మిక్సీ జార్లో వేసి ఇది దీనికి మాత్రం వాటర్ పోయకుండా మెత్తని పేస్ట్ చేసేసుకోవడమేనండి. ఇది కూడా చూడండి, పేస్ట్ అయితే ఇలా రెడీ అయింది కదా. అలా రుబ్బి పెట్టుకున్న ఆ పిండిలోనే ఈ పేస్ట్ కూడా వేసేసుకొని కల్ వేసుకోవాలండి. ఇప్పుడు ఒక స్పూన్ జీలకర్ర, ఒక ఇంచు అల్లం తురుము, ఒక రెండు పచ్చిమిర్చి తురుము, ఒక ఉల్లిపాయ అండి సన్నగా తరిగి వేసుకోవాలి. ఒక చిన్న కట్ట కొత్తిమీర, రుచికి తగ్గ సాల్ట్ వేసుకొని ఇప్పుడు మనం కలుపుకునేటప్పుడు బాగా గి అలా గిలక్ కొట్టుకున్నట్టుగా కలుపుకొని బాగా కలుపుకొని ఒక ట్వంటీ మినిట్స్ అలా మూత పెట్టి వదిలేయాలండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఆయిల్ పోసుకొని ఆయిల్ వేడెక్కాక ఇప్పుడు ఒక్కొక్క పునుగు అలా వేసుకోవాలండి. పునుగులన్నీ అలా వేసుకున్నాక మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అన్నీ అలా తిప్పుకుంటూ వేయించుకోవాలండి. పునుగులు వేగాయంటే అవ్వంతలు అవే పై పైకి వచ్చేస్తాయండి. అలా మన గోల్డెన్ కలర్ వచ్చే వరకు బాగా వేయించుకొని తీసేసుకోవాలండి. ఇప్పుడు మరొక వాయి కూడా అలాగే వేసానండి. దీనికి మనం పిండి ఏమైనా పలచబడినా పునుగులు ఏమైనా గట్టిగా అనిపించినా ఒక రెండు స్పూన్లు మైదా వేసి మరొకసారి బాగా గిలక కొట్టుకొని వేసుకోవడమేనండి. చక్కగా దోరగా గోల్డెన్ కలర్ వచ్చాక తీసేసుకోవడం అన్ని పునుగులు కూడా. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని పునుగులన్నీ వేసుకొని ప్లేట్ నిండా పునుగులు వేసుకొని తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ వేసుకొని దీనికి టమాటా చట్నీ కానీ, ఎర్రకారం చట్నీ కానీ, పల్లీ చట్నీ కానీ చాలా బాగుంటుందండి. ఈ పునుగులకి వేడి వేడి పునుగులు సాయంత్రం పూట వేసి పిల్లలకి ఇలా చట్నీ చేసి పెట్టండి, ఎంతో ఇష్టంగా తింటారు. ఈ వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి. కొత్త వారు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి కుకింగ్ వీడియోస్తో మీ ముందుకు వస్తానండి. మీకోసం కూడా పెడుతున్నాను, తినేసి వెళ్ళండి. Bye friends.